శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు బిజినెస్ డెవలప్ కావట్లేదు గురువుగారు, జాబ్ చేస్తున్నాను, జాబ్ రావట్లేదు, వచ్చిన జాబ్ వెళ్ళిపోయింది. ముఖ్యంగా చాలామంది ఏమంటున్నారంటే, నేను ఎంఎస్ చేయడానికి కానీ ఉద్యోగం చేయడానికి కానీ విదేశాలకు వెళ్ళాలంటే నేనేం చేయాలి, నా జాతకంలో ఏమైనా లోపాలుంటే నేను సరి చేసుకుంటానని అడుగుతున్నారు. అవునండి, ఎందుకంటే చాలాసార్లు వీసా పాస్పోర్ట్లు, వీసా వచ్చినా పాస్పోర్ట్ రెడీ అయినా కానీ విదేశాలకు వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నారు. కొంతమందికి విదేశాల్లో అవకాశాలు ఉన్నా కానీ వీళ్ళకి ఏదో కారణం చేత తట్టుబడిపోతున్నారు. వారి కుటుంబ నేపథ్యాన్ని చూసినప్పుడు వారు విదేశాలకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే వాళ్ళు విదేశాలకు వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కుటుంబంలో వివాహాలు కావాల్సిన వారు, స్థలాలు ఇల్లు లేకుండా ఉన్నవాళ్ళు, వాళ్ళకు ఖచ్చితంగా విదేశాలకు వెళ్తేనే వాళ్ళు త్వరగా అభివృద్ధిలోకి వస్తారు. ఇకపోతే జాబ్ విషయంలో ఇంటికి పెద్ద కొడుకై ఉండి ఏ ఉద్యోగాలు లేకుండా ఉంటే ఆ కుటుంబం అంతా చతికిలబడిపోతూ ఉంటుంది. తల్లిదండ్రులు అందరూ ఎదురు చూస్తుంటారు. చదువుకున్నాడు బీటెక్ వరకు, పీజీ చేశాడు, అవన్నీ చేశాడు, ఏదో ఉద్యోగం దొరికితే కుటుంబం నిలబడుతుందని వేయి కలతో ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. ఇకపోతే బిజినెస్ ఏదో కష్టపడి ఎంతో ఎంతో సంపాదించుకొని ఇంత బిజినెస్ పెట్టుకున్నాం, అది మొదట్లో నడిచింది, ఇప్పుడు నడవట్లేదు, దానికి ఎలా అని బాధపడే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వీరందరి బాధలు, వీరందరి విషయాలు విన్నప్పుడు నాకు చాలా ఇబ్బందికరంగా, బాధాకరంగా అనిపిస్తుంది. మరి వీటికి జాతకం ద్వారా పరిష్కారం ఉందా? ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు గోచారం అనేది, జాతకం అనేది తేడా కలిగిన విషయాలు అవి. గోచారం అనేది ఒక సంవత్సర కాలంలో గ్రహాల యొక్క భ్రమణాన్ని బట్టి దాన్ని తెలుస్తుంది. అది అంటే గురువు కలిసి వచ్చాడు అనుకో, ఒక సంవత్సర కాలం బాగా నడుస్తూ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు అది ఉండదు. అదే శని కనుక సహకరించాడు అనుకోండి, 2.5 సంవత్సరాల కాలం కలిసి వస్తుంది. ఆ 2.5 తర్వాత సరిగా ఉండకపోవచ్చు. రాహు 1.5 సంవత్సర కాలం, కేతు 1.5 సంవత్సర కాలం కలిసి వస్తే, మరి కలిసి రానప్పుడు ఇవే నేను ఏదైతే సమయాలు చెప్పానో ఆ సమయాలలో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది తాత్కాలికంగానే నేను చెప్తాను, కానీ నిజానికి మనం ఒక దీర్ఘకాలికంగా ప్రయోజనం పొందాలంటే మన బిజినెస్ ఒక సంవత్సరంలోనే 2 సంవత్సరంలో అభివృద్ధి కాదు కదా, దానికి ఒక స్థిరమైన సమయం అవసరము. అలాంటి సమయాలు కావాలనుకున్నప్పుడు జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి. అసలు నిజానికి పూర్వకాలంలో మనం పుట్టగానే, మనం పుట్టినప్పుడే మన జాతకాన్ని రాయడం జరుగుతూ ఉంటుంది. అప్పుడే విషయాలన్నీ తెలిసిపోతాయి. వీడు ఏమవుతాడు, ఎలా అవుతాడు, ఏ ఉద్యోగం చేస్తాడు, ఎలాంటి అమ్మాయి వీని వివాహం అవుతుంది, తల్లిదండ్రులను చూస్తాడా, ఇవన్నీ విషయాలన్నీ కూడా పుట్టిన జాతకంతో తెలుస్తుంది. కానీ గోచారంతో సంబంధం ఉండదు.
కాబట్టి జాతకంలో కనుక బిజినెస్ సంబంధించినది కానీ, జాబ్ సంబంధించిందని కానీ, విదేశాలకు వెళ్ళాలనే అంశం కానీ జాతకంలో అతి స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కానీ కాకపోవడానికి కారణం ఆ జాతకంలో ఎప్పుడు వెళ్తారని చెప్తుంది. అది ఎలా? బిజినెస్ చేసేవారు ఎవరైనా కానీ వారికి రెండు స్థానాలు చాలా ముఖ్యమండి. ఒకటి 10వ స్థానం, దాన్ని ఖచ్చితంగా సరిగ్గా ఉండాలి. అది లగ్నం నుంచి 10వ స్థానం. ఆ 10వ స్థానం కనుక మంచి గ్రహాలు కనుక ఉండి ఆ గ్రహాధిపతి కనుక మంచివాడయ్యేది ఉంటే బుధుడైనా కానీ గురువైనా కానీ చివరికి శనైనా కానీ మంచి ఫలితాలు వస్తాయి. శుక్రుడైనా కానీ ఫలితాలు వస్తాయి. ఇక మిగతా గ్రహాలు బిజినెస్కు పనిచేయవు. అలాగే జాబ్ విషయానికి వస్తే జాబులు రావాలనుకుంటే, ప్రభుత్వ రంగం ఉద్యోగాలు రావాలనుకుంటే మాత్రం రవి ఉచ్చస్థానంలో ఉండాలి జాతకంలో, ప్రభుత్వ ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. లేదా దశమాధిపతి రవి అయి ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఈ రెండు విభాగాలు కనుక ఉండేది ఉంటే ప్రభుత్వ ఉద్యోగం ఖచ్చితంగా ఉంటుంది. ఇక లేదు ఇతరత్ర ఉద్యోగాలు చేయాలనుకుంటే అక్కడ బుధుడు కానీ లేదా గురువు కానీ శుక్రుడు కానీ శని కానీ ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ఇక విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఉంటారు. వారు ఎంత ప్రయత్నం చేసినా కాకపోవడానికి ఇబ్బంది. ఎవరికి విదేశాలకు వెళ్ళేవారు వారికి జాతకంలో ఏ విధంగా ఉంటే వస్తుంది, ఏ విధంగా లేకుంటే వారు వెళ్ళలేరంటే, ఎవరి జాతకంలోనైనా కానీ నేను అనుభవంగా చెప్తున్నాను, 9వ ఇల్లు 12వ ఇల్లు కనుక వారికి సరిగ్గా ఉండేది ఉంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ. 12వ ఇంట్లో దుష్టగ్రహాలుంటే విదేశాలకు వెళ్ళిపోతారు. 9వ ఇల్లు పితృస్థానం అంటారు దాన్ని. ఆ పితృస్థానము పుణ్యక్షేత్రాల సందర్శనము, తర్వాత విదేశాలకు వెళ్ళే వారికి ఆ 9వ ఇల్లు 12వ ఇల్లు బాగా ఉపయోగపడుతుంది. ఆ రెండు లగ్నం నుంచి 9, 12 స్థానాలలో కనుక సరిగా చూసుకొని ఆ దశానాథుడు కనుక ఆ సమయానికి ఉండేది ఉంటే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు. ఎన్నో జాతకాలను పరిశీలించిన తర్వాతనే ఈ విషయం చెప్తున్నాను, కానీ ఏదో ఊసుపోని మాటలు మాత్రం కాదు. నేను గమనించిన విదేశాలకు వెళ్ళిన వారి జాతకాలన్నీ పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను. కానీ ఏదో ఇది చెప్పేసి ఇలా అయిపోయింది అది పోయింది అని అనను. సరే, మరి అది కాదు, జాతకంలో మరి ఆ దశానాథుడు రావాలంటే చాలా రోజులు పడుతుంది కదా, మరి వెళ్ళలేమా? దానికి కూడా పరిష్కారం ఉంది. నీ దశాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన ఎక్కడ ఉన్నాడో, ఆ మిత్రగ్రహం ఏమిటి, ఆ రాశి ఏమిటి, ఆ రెండు వివరాలు తెలుసుకోవాలి. తర్వాత గోచార రీత్యా జరిగే సంఘటనలు తెలుసుకోవాలి. గోచార రీత్యా సంఘటనలను నీ దశాధిపతిని, తర్వాత అంతర్దశాధిపతిని ఇవన్నిటిని లెక్క చేసుకొని ఏ గ్రహమైతే లోపం ఉందో ఆ గ్రహాన్ని కనుక ఆరాధించి దానికి సంబంధించిన ఒక రత్నధారను, దానికి సంబంధించిన ఒక యంత్ర పూజను, దానికి సంబంధించిన ఒక మంత్రాన్ని తీసుకొని కనుక మనం చేస్తే పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది.
ఇకపోతే ఎవరి జాతకంలోనే కానీ రాహు నీచపడ్డా కానీ, కేతు నీచపడ్డా కానీ, శని నీచపడ్డా కానీ వారు ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారండి. అది ఆపోజిట్ డైరెక్షన్లో నేను చెప్తున్నాను. అంటే శని లాభం చేకూరినప్పుడు సంచారం చేయకపోవచ్చు. అతను నీచపడ్డప్పుడు నిన్ను ఈ ఊరు నుండి వేరే ఊరికి తరలింపజేస్తాడు, సముద్రయానం చేస్తాడు. అది కూడా ఒక రకంగా మనం లాభం చేకూరుకున్నట్టు. ధూమగ్రహాలైన రాహుకేతులు రెండు, ఈ రెండు గ్రహాలు కనుక మనకు సరిగ్గా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్తాం. చంద్రుడు నీచపడ్డా కానీ విదేశాలకు వెళ్తాం. చంద్రుడు భ్రమణకారకుడు, ఒక కాడ ఉండడతను. ఉదయం లేవగానే మొత్తం నదులు, పర్వతాలు, సముద్రాలు తిరిగే అలవాటు. జ్యోతిష శాస్త్రంలో ఇది క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి చంద్రుడు నీచపడ్డా కానీ ఆయన విదేశాలకు వెళ్తాడు. నేను అనేది ఏమిటంటే, ఇప్పటి వరకు మీరు ఎంతో ప్రయత్నాలు చేసి ఉంటారు. ఆ ప్రయత్నాలన్నీ అయిపోయి ఉంటాయి. బాధపడుతూ ఉంటారు, బిజినెస్లో లాస్ అయ్యి జాబ్ లేక బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ ఇన్ని రోజులు కష్టపడుతున్నారు కదా, ఒకసారి జాతక పరిశీలన చేసుకుని ఒక సులభమైన మార్గాన్ని తెలియజేస్తారు, దాన్ని పాటించండి, మీకు మంచి జరుగుతుంది. కాదని విశ్వసించిన వారికి కాదండి, ఎవరైతే విశ్వసిస్తారో వారికి ఖచ్చితంగా ఫలితాలు వస్తుంది. ఎంతోమంది నిరుద్యోగులకు వారు నన్ను సంప్రదించినప్పుడు నేను ఖచ్చితంగా వారికి పరిష్కారం చెప్పాను. చాలామంది సంతోషంగా ఉన్నారు. వారిలో చాలా చాలా ప్రముఖులు ఉన్నారు. కాబట్టి మీకు బిజినెస్ కానీ జాబ్ కానీ విదేశాలకు వెళ్ళే అవకాశాలు మీకు తగ్గుముఖంగా ఉన్నప్పుడు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. నాకు తోచిన సహాయాన్ని మీకు అందించి ఖచ్చితంగా అభివృద్ధిలోకి తెస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.